హలో అండి, welcome to something special. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి Chamadumpala పులుసు ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. చామదుంపలు నేను ముప్పావు కేజీ తీసుకున్నాను. వీటిని బాగా శుభ్రంగా కడిగి పెట్టుకొని వాటర్ యాడ్ చేసుకొని కుక్కర్ మీద పొయ్యి మీద పెట్టేసుకోవాలండి. ఒక విజిల్ వచ్చేంత వరకు పెట్టేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా నేను పొయ్యి మీద పెట్టేసుకున్నాను. చింతపండు తీసుకున్నానండి పులుసు కోసం. పెద్ద ఉల్లిపాయ అంత చింతపండు తీసుకుంటే సరిపోతుంది. నేనైతే నాలుగు ఉల్లిపాయలు తీసుకున్నానండి, మీడియం సైజు, మరీ పెద్దవి కాదు చిన్నవి కాదు, మీడియం సైజు ఫోర్ తీసుకున్నాను. విధంగా సన్నగా తరిగి పెట్టుకున్నాను ఉల్లిపాయల్ని. ఈ విధంగా సన్నగా ముక్కలు కోసుకుంటేనే పులుసు చాలా బాగుంటుంది మనకి. పెద్ద ముక్కలు అయితే పంటి కింద తగులుతుంది. ఈ ఉడకబెట్టుకున్న తర్వాత చల్లారిన తర్వాత మూత తీసి ఈ విధంగా ప్లేట్లో వేసుకొని తొక్కు తీసి చూపిస్తున్నాను చూడండి, ఇట్లా ఉడికిపోయినాయి ఒక్క విజిల్కి. వీటిని మనం శుభ్రంగా అన్నిటినీ ఈ విధంగా తొక్కు తీసుకొని పెట్టేసుకోవాలండి. పెద్ద పెద్దగా ఉన్న వాటిని అయితే నేను ఈ విధంగా పెద్దగా ఉన్నాయి చూసారా, వాటిని నేను హాఫ్ హాఫ్ కింద కట్ చేసి పెట్టుకేసి పెట్టుకున్నానండి. ఎందుకంటే ముక్క బాగా పులుసు పడుతుంది, ఈ విధంగా చేసుకుంటే బాగుంటుందని నేను పెద్దగా ఉన్న వాటిని అన్నిటినీ ఇట్లా హాఫ్ హాఫ్ ముక్కలు చేసి పెట్టుకున్నానండి. ఈ విధంగా చూస్తున్నారు కదా, చిన్న అయితే ఏం పర్వాలేదు, అలానే వదిలేయచ్చు. నేను పెద్దగా ఉన్న వాటిని అన్నిటిని ఇట్లా హాఫ్ హాఫ్ చేసుకొని పెట్టుకున్నాను. ఈ విధంగా చామదుంపల పులుసు చాలా టేస్టీగా ఉంటుందండి ఇలా చేసుకుంటే. నేను ఆయిల్ నూనె గిన్నె నూనె టిఫినీలో ఉంటుంది కదా గింటె, దాంట్లో నేను దాంతో నేను రెండున్నర దాకా ఆయిల్ వేసాను. ఆయిల్ వేడెక్కగానే ఆనియన్స్ వేసానండి. ఈ విధంగా ఆనియన్స్ పచ్చివాసన పోయిందాకా ఇట్లా వేపి వేపి పెట్టుకోవాలి. దీంట్లో మనం చింతపండు పులుసు అది యాడ్ చేసుకోవాలండి. ఈ ఈ మాత్రం సరిపోతుంది. ఈ మాత్రం వేగనిచ్చిన తర్వాత దీంట్లో చింతపండు పులుసు అనేది మనం యాడ్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మరీ మాడకూడదు, మరీ పచ్చి వాసన కూడా ఉండకూడదండి. ఈ విధంగా మగ్గిపోవాలి ముక్క, ఉల్లిపాయ అనేది మంచిగా మగ్గిపోయి ఉండాలి. నేనైతే చింతపండు పులుసు పిండానండి. పిండి ఇంకా చింతపండు పులుసుని దీంట్లోకి యాడ్ చేశాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం పిండుకొని పెట్టుకోవాలి రసాన్ని. పులుసు ఈ విధంగా యాడ్ చేసుకున్నానండి. ముందుగా పులుసు యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ తర్వాత టూ టేబుల్ స్పూన్స్ కారం యాడ్ చేశాను. కలర్కి సరిపోను పసుపు యాడ్ చేశాను. రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేశానండి. దీంట్లో మనం ఎలాంటి మళ్ళీ వాటర్ గిటర్ ఏమి వేయకూడదు. ఈ చింతపండు రసం యాడ్ చేస్తే సరిపోతుంది. ఇది కొంచెం సేపు ఉడకనివ్వాలండి. వీటన్నిటిని బాగా కలబెట్టిన తర్వాత ఒక్క ఫైవ్ మినిట్స్ వీటిని బాగా పులుసులో ఈ ఆనియన్స్ అనేవి మంచిగా ఉడకాలండి. ఈ విధంగా వాటర్ యాడ్ చేయకూడదు, దుంపలు కూడా వేయకూడదండి. ముందుగా పులుసు మంచిగా కొంచెం ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. అప్పుడే మనకి టేస్ట్ బాగుంటుంది, పులుసు టేస్ట్. చూస్తున్నారు కదా, ఉడుకుతుంది. ఈ విధంగా ఉడికించుకోవాలి మంచిగా. కొంచెం థిక్నెస్ వచ్చింది కదా, అప్పుడు వాటర్ యాడ్ చేసుకోవాలండి. పులుసుకి సరిపడా మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక పెద్ద గ్లాసు వాటర్ అయితే యాడ్ చేశానండి. ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకున్న టేస్ట్ చూసుకోవాలి. సరిపడా ఉప్పు అన్నీ సరిపోయినాయో లేదో మనం టేస్ట్ చూసుకోవాలి, కారం ఉప్పు. తర్వాత Chamadumpala ముక్కలు ఉన్నాయి కదా, వాటిని తీసుకొచ్చి అందులో యాడ్ చేసేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ మూత పెట్టేసుకొని, టెన్ లేకపోతే eight eight or ten minutes మూత పెట్టేసుకొని ఉంచుకోవాలండి. ఈ విధంగా ఉడుకుతుంది. వాటర్ అన్నీ డ్రై ఇట్లా పులుసు చిక్కదనం అనేది వస్తుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇంకొంచెం బాగా మగ్గనిస్తే ఇంకా బాగుంటుంది. ఈ టైంలో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి మనం. చూస్తున్నారు కదా, థిక్నెస్ వచ్చింది బాగా, కూర మంచిగా ఉడికిందండి. చూస్తున్నారు కదా, ఈ థిక్నెస్, ఇది పులుసుకి చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, అన్నం వడ్డించుకునేటప్పుడు నేను ఇది చూపిస్తున్నానండి. కూర చాలా టేస్టీగా వచ్చిందండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు గనక ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పద్ధతిలో చేయండి, చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీకు నచ్చితే మాత్రం ఎగ్ పులుసు కూడా సేమ్ ఇదే పద్ధతిలో చేసుకోవచ్చండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you so much.